స్వామి వినాయక చవితి రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయ్యి ఊరు వచ్చాను ఎలక్ట్రీషియన్ గా జాబ్ లో జాయిన్ అయ్యి అవ్వగానే రిచ్ అపార్ట్మెంట్ చూపించావు పది మంది ఇళ్లలో దీపాలు వెలిగించే ఎలక్ట్రీషియన్ వినాయక చవితి సందర్భంగా వీళ్ళు మామూలు ఇచ్చిన ఇవ్వకపోయినా మనం మాత్రం వసూలు చేసుకోవాల్సింది ఎవరు నువ్వు చూస్తే తెలియట్లేదా చూస్తే తెలియడానికి ఏమైనా సాన్యం ఇచ్చావా వాచ్ మనకి వాచింగ్ ఉండాలి కానీ ఓవర్ యాక్షన్ ఉండకూడదు చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రీషియన్ బిల్లు ఇవ్వడా వచ్చావు కాకి డ్రెస్ లో వస్తే కాంపిటీషన్ ఎవడో వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను అనుకుంటే అనుకున్నా కానీ ఎక్కిపెట్టి ఒకసారి పుల్లలే నువ్వు అగ్గి పెట్టాడుగా కానీ పుల్ల అడిగావేంటి ఇదిగా ఎలాగట్లు లేదా ఎలా గెలుగుద్ది అగ్గి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెవి నుంచి తీసిచ్చావు రెండు నాలుగు పెడుతున్నాయి ఇంకో పుల్లి ఇదిగో రెండోది సరేగానే మన అపార్ట్మెంట్ లో మొత్తం ఫ్లాట్లు నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు స్ట్రెయిట్ కి వెళ్ళి రైట్ కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు ఆయన అడిగి చెప్తాడు లేదేంట్రా మర్యాద లేకుండా అసలు నీకు మర్యాద తెలుసా అగ్గిపెట్టి రెండు అగ్గి పొల్లు ఇచ్చాను దానికి బదులు ఓ సిగరెట్ ఇవ్వాలని తెలియదు అగ్గిపెట్టి రెండు అగ్గి పొల్లకి మూడు రూపాయలు సిగరెట్ ఇవ్వాలా నేను ఇవ్వను నువ్వు ఇవ్వకపోతే నా కాల్ చేసిన అగ్గి పొల్లు రెండు యాజిటీ ఇచ్చాయి అది కుదరదు సిగరెట్టి సిగరెట్ ఉంది ఎంట్రెస్ లోనే మూడు రూపాయలు పోక్క ముందు ముందు అలాగే ఆ చెవులకి ఆటం బాంబ సౌండే వినపడదు ఇంకా స్పీకర్ సౌండ్ ఏ వినపడుతుంది ఏడుస్తున్నట్టే ఉంది ఎక్కడో భూతులు వస్తున్నట్టే ఉంది

దర్శనార్ సార్ అంతా సౌండ్ పెడితే కన్నబీర్లు బద్దలైపోతాయి వీడ బాబూ మన రెండు కారు పెర్ర్లు ఇప్పుడు బద్దలైపోయని ఆ సంగతి విడిదే తెలియదు అయినా అదే సౌండ్ అండి ఈ ఫ్లాట్స్ మొత్తం కదా ఒకటే టేప్ కట్టరా మేము పాత బాటిల్ అట్టాగా ఉంటాం బాబూ అట్టాగా నేను ఏం cardinality నా జీవన రాలిపని ఆ బుంటే అవడ ఎలా తట్టుకుంటున్నాం ఏంట ఇలా మన తెవుల్లో కాగ్నెల్ పెట్టుకున్నారా ఏంట నీకు జోకులు వచ్చే అదే సత్రం కదా ఇవిగో బిల్ మెయింటెన్స్ బిల్ కూడా ఇవ్వు అది నీకెందుకండి ఈ ఫ్లాట్లు మొత్తానికి నేనే సెక్రటరీని సెక్రటరీ సార్ మరి పండగ తాను మరి కొంచెం ఎంగిలి కప్పు ఏమంటావా ఇది నాకెందుకు సార్ బాబాబు ఆ రెండు స్పీకర్లు పట్టుకెళ్ళిపోయినాయినా ప్లీజ్ తల్లే తల్లి అసలు లేడీస్ స్పీకర్ మళ్ళీ ఈ స్పీకర్లు అటుకెళ్ళి నేనేం చేసుకోను వస్తాను బాబాయ్ రి ఏమే ఆ స్పీకర్ సౌండ్ ఆఫ్ చేశాను ఎందుకండి మా ప్రాణాలతో ఆడుకుంటారు చెవిటి మిషన్ కొనుక్కోవచ్చు కదా అంటే ఏంటి నాకు చూడని ఫ్లాట్స్ మొత్తానికి నువ్వు మీ పుట్టుటికి తెలియాలా హ చెవడని చెప్పుకోడాని ప్రెస్టేజ్ ఒకటి క్విచ్దానా చెవుడైతే అంటే ఎదుటి వాళ్ళు pedal కదిలిస్తే ఆ పదాలు పట్టేస్తా లిప్ మూమెంట్ సౌండ్ సిక్కు చేస్తా నా తలరాతికి సింక్ చేయండి కాగండి కాగండి ఎక్కడ గుడ్ ఏం కాదు ఎక్స్‌క్యూజ్ మీ మేడమ్ ఏంటి ఫ్లాట్ లో ఎవరు ఉంటున్నారు ఐశ్వర్య రాయ్ ఐశ్వర్య రాయ్ ఈ ఫ్లాట్ లో ఇక్కడే ఉంటుంది మరి ఇప్పుడు ఎక్కడున్నారు ఇప్పుడే ఇలా గోడన్ లోకి వెళ్ళింది మీ మనోరాలండి కాదు నేనే అయితేనే నేను పడిపోవడం కరెక్టే అన్నమాట ఇంతకీ నీ అసలు పేరు ఏంటండి కుమారి పుల్లమ్మ మరి ఐశ్వర్యం ఎందుకు మార్చుకున్నారు పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని జ్యోతిష్కుడు చెప్పాడు మీకు కలిసి వస్తుంది బాగానే ఉండండి మాకు హార్ట్ అటాక్ వస్తున్నాయి ఇదిగో కరెంట్ బిల్లు ఆ మరి నైట్ ఎవరికి ఏదైనా చేస్తున్నా ఇది నేనేం చేస్తాను నువ్వే కట్టే నీ ఎవరు నెంబర్ వన్ ఖాతాలని ఇక్కడే ఉన్నాయి ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు దొరుకుతాయో ఏంటో ఎస్ నేనే సునీల్ ద గ్రేట్ ఫ్యూచర్ ఫిల్మ్ డైరెక్టర్ రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వర్మ బాంబే వెళ్తే సునీల్ బచ్చన్ పాలిటిక్స్ లోకి వెళ్తే సునీల్ కలాం ప్లేస్ ని బట్టి పేరు స్టార్ స్టార్ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి దాసరే రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందుంది అప్పుడు రారా నీకు గోల్డెన్ ఛాన్స్ ఇస్తాను ఛాన్స్ అంటే ఎవడికి కావాలి ముందు అప్పు తీర్చు ఒరే అప్పు తీర్తే మా అందరి మధ్యన అనుబంధం దిగిపోతే ఇదే నీ ఫస్ట్ డెస్టినేషన్ కాదు లాస్ట్ డెస్టినేషన్

వీడు మీకు బీట్ కొడుతున్నాడు తెలుసా ఇందాక నుంచి మిమ్మల్ని చూసి సోల్కాచ్ చేస్తున్నాడు వాడు బీట్ కొడితే మధ్యలో మీకెందుకు నాకెందుకా వాడు బీట్ కొట్టాలనే రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను ఈ జిడ్డు మొహం గారు ఐ లవ్ యూ చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను ఇక లాభం లేదు నేనే చెప్తాను ఐ లవ్ యూ రా ఎలా ఉందరా మన డైరెక్షన్ సూపర్ మన స్క్రిప్ట్ రాస్తే తిరిగి ఏంటి ఇది మీ తరి ప్లానా అయ్యా నేను మరి నీకు యూజన్ రోగాల కాంటనా నా పని అయిపెందర తీరిపోతావేంటరా సారీ ఇదిగో నేను తీసే ఆ థాంక్స్ ఇదిగో మన అనుబంధం తీకపోతనందుకు బాదపడతానో బాబాయ్ వెయ్యి అనుబంధం పెంచేసుకుందాం ఛీ ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పే వన్ రాయ్ ఆ ఛీ ఇదేం బతుకండి ఈ బతుక బ్రహ్మాణంగా ఉందే ఎందుకని వివర ఆర్టిస్ట్వా ఎలక్ట్రిషియని ఇదిగో బిల్లు ఆ నువ్వు బిల్లు ఇవ్వాల్సిన నాక కాదు ఓవర్ బాయ్ కి అడౌడా వెల్కమ్ మేడం మే హెల్ప్ యు చేసి హెల్ప్ చాలు గాని పెద్ద బోర్డన్ డ్రెస్ కుడతానని చెప్పేసి ఏంటి ఈ కొండ వేసుకుని డ్రెస్ ఈ డ్రెస్ ఈ డ్రెస్ లో మీరు చార్జ్ చేయాల్సి ఉండరా అన్నా చార్జ్ ఏనా నూర్ జన ఏంటి వెనకాల ఎంత కాలి వెంటిలేషన్ జాకెట్ కి వెంటిలేషనా యా అలా ఉంటేనే వస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు గానీ నేను ఇక్కడ వచ్చే లోపు రెండు ఆటోలు ఒక స్కూటర్ తగిలే ఈ జాకెట్ లోన మాగ్నెటిక్ మ్యాగ్నెటిక్ పవర్ అదే మ్యాగ్నెట్ అని బొంద ఓకే ఓకే మీకు అంత ఇబ్బందిగా ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా

అనుకున్నానులే కరెంట్ తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయింటే ఎలక్ట్రిషియన్ అనుకున్నా ఇలాగే సార్ వినాయక చవితి కదా కొంచెం ఏదైనా చేతులు పెడితే బాగుంటుదేమో ఆలోచిస్తున్నా చేతులు అన్న పెడితే ఏం బాగుంటుంది కానీ ఇదిగో ఇది పెడతాను తీసుకు లంచం తీస్కొడ మహా నేరం అబ్బో నువ్వెవడరా అపరిచితుడు అబ్బో ఇది లంచం ఇవ్వడం కూడా నేరమే అలాగే నాకు తోడ నేరం కాదన్నమాట ఏంటయ్యా ఈ చిత్రం ఆ పెద్ద నుంచి వచ్చిన మేనేటర్ ఇది నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే అదే మామూలుగా జరిగే విషయం ఏంటని అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలను నీకు చెప్పాలా పోస్ట్ మ్యాన్ కదా మాత్రం మేటర్ పోస్ట్ చేయలేవా నీ కరెంట్ పొంగు నువ్వు చూసుకో నా స్విచ్ లో ఏలెట్టే వనుకు మేటర్ ఎర్ర ఆ ఈ ఈసారి చూడండి మేడం ఇది కూడా చూడండి మేడం చెప్పలేదు ఇది ఎలా ఉంది నీకు సారీ బాగుండదు బాగుండదా బామ్మగారు ఈ పోచంపల్లి సారీ మీకైతే సూపర్ గా ఉంటది ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను ఇది సన్యాసం కట్టుకునే చీర లేటెస్ట్ ఏదైనా షిఫన్ చేసి చూపించు ఈ చీర చూడండి మేడం ఈ సారీ ఎంత పదమూడు వందలు అమ్మా పదమూడు వందల ఎందుకయ్యా దాన్ని పదమూడు వందలు ఒక్కసారి అవుతుంది డోర్ కట్టిన కూడా పని చేయవు ఇచ్చే రేట్ చెప్పు ఏమయ్యా ఆఖరి సారిగా అడుగుతున్నాను మూడు వందలకి ఇస్తావా అంత రేట్ ఏంది లేదు మేడం ఫ్రీగా తీసుకోండి

మీరు అసలు మనుషులేనా ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ పసిపిల్లాడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లడు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలో బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చింటే మీ బట్టలు అతని ప్రాణాలు రక్షించేవా మీ చీరలో అతను ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన పసివాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి బాబు అది క్లోజ్డ్ బావి వాస్తు కోసం అలా ఉంచాం అది క్లోజ్డ్ బావి అయ్యి ఉండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయ్యి అదే డెప్త్ బావి ఉంటే ఆ పిల్లాడు చెవుని అరిచి లోపల పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటాడుతుందో మీకేం తెలుసు డైలాగ్ ఈ డైలాగ్ నేను సినిమాలో పెట్టుకోవచ్చా

సార్ నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో లో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఉంటానికి ఒక ఫ్లాట్ కావాలి అర్థమైందా అద్దెకి ఫ్లాట్ కావాలంట ఎందుకు వస్తున్నా చూడనుకున్నావా ఏంటి ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేరా అవునండి నేను బ్యాచులర్ నే ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్లు లేవు ఫ్లాట్స్ లేపడం ఏంటి బ్యాచులర్స్ అంటే అంత చీపా ఆ మాట కొత్త మన పాత ప్రధాని బ్యాచర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచర్ కాదా ఈ ఫ్లాట్స్ లో ఈ బ్యాచర్ కాదా పెళ్లికి ముందు నువ్వు బ్యాచర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచులరే బాగా చెప్పావు ఈ బ్యాచ్ వరకు నేను ఫ్లాట్ ఇవ్వను ఈడిచ్చి అంటే కాగ వెందనాలంటే డైరెక్టర్ జంజాలని రైట్ దొరుకు పదమ రూమ్ లో ఉంది కానీ లాగేజ్ అక్కడ అక్కడ నుంచి అక్కడి కోసం ఎక్కడ రూమ్ ఖాళీ చేస్తానంటదేంటి వెల్కమ్ ఇదే నా ఫిలిం చాంబర్ ఇదేంటిది ఇలా ఉంది ఇలాగే ఉంటది నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి అప్పుడే లైక్ చేస్తాను నువ్వు శంకరాభరం శంకరశాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్లో ఏం తాకినా రాల్ట్ ఎగుతాయి ఈడేంటి పట్టపక్కల తాగేస్తున్నాడు ఇంకో క్వాలిటీ కూడా ఉంది కాస్ట్యూమ్ డిజైనర్ కూడా సమంత బాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు ఏంటి చెప్పులా కాదు బట్టలు చూస్తుంటే అలా లేడు అయినా బట్టలు కుట్టే రూమ్ లో పెట్టుకుంటాం ఏంటి వాడే పెట్టుకోడా పెట్టుకున్నాను అంటే ఈ ఫ్లాట్ నీది కదా టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు నా అదృష్టం కొద్ది ఆయన ఈ ఫ్లాట్ ని అద్దికి తీసుకున్నాడు అందులో సగం నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నేను నీకు అద్దెకిస్తా ఓహో అండర్స్టాండింగ్ ఇంతకీ అద్దెంత అది నన్ను అడుగు ఆరు వేలు అయితే రెండు వేలు ఇస్తే సరిపోతుంది ఎలా సరిపోద్దండి ఆయన ఈ ఫ్లాట్ ని ఆరు వేలకు అద్దెకి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకిస్తాను ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది నీకే కాదు మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి సరిపోద్ది నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది అయితే ఆరు వేలు ఇచ్చేయండి చీకడ పడిందంటే ఊళ్ళో లైట్లని వెలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప ఏవి దొరకలేదు రేసేకట అని చెప్పారనుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే అయిపోద్ది అసలు ఎందుకు లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలుబు ఎలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ ఎవడెళ్తున్నాడో ఎవడొస్తున్నాడో తెలియదు ఈ బలుబు ఆరిపోతే ఎవరు అని అడగొచ్చు చిన్నప్పుడు ఎప్పుడో కృష్ణాష్టమి ఉట్టి ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది ఏంటి ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకటిలో సరిగా వినిపించట సేకటి వినపడటానికి సంబంధం ఏంటండి బాబు ఆ రేపు కొంచెం బాడీ వీక్ గా ఉంది పెద్దగా చెప్పు బల్బు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంతో హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బల్బే పోవాలా అది ఏదో ఎలక్ట్రిషియన్ అడక్కి వాచ్మెన్ అన్నడు తరేటి సరే సరలే చీకట్లో ఇబ్బంది లేదు ఈ టైంలో ఇబ్బంది అమ్మో ఏదో కార్ వస్తుంది ఎదుగు గెడ్ తీసావు కార్ వచ్చింది కదండి ఇది ఇప్పుడు ఆర్ని కొట్టాడు వెనబడలేదా ఆర్ని కొట్టాడా ఆ హారం సోండా ఎర్రపడి నిరపండి హారం దెడపంది అదేనేండి మీ బ్యాక్ నుంచి వెళ్ళింది కదా మార్తి జన ఆ బ్యాక్ నుంచి ఆ ఎర్ర కరెక్ట్ కూడా ఎఫెక్ట్ తీసి ఆహా లవర్ బాయ్ లవర్ బాయ్ ఆ ఆడియో ఆడియో కాదు వీడియో కూడా అది వయసులో ఫ్లాష్ బ్యాక్ నెగటివ్ కట్టింగులు తీసుకుంటామేంట్రా బాబు భగవంతుడా ఈడు పాజిటివ్ మేము చూసేదాకా మాత్రం ఈయన బతికించవా హలో మన అపార్ట్మెంట్స్ లో అందరికి మైక్ టెస్టింగ్ అప్పుడే మొదలు పెట్టేవా పాటలో పాటలో కూడా పాడుతున్నాడు మైక్ టెస్టింగ్ చేస్తున్నాం ఇక్కడ అదే అడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరం అదే మళ్ళీ పాటలు అంటారు ఆ చెవుడోళ్ళు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉంది ఆ మోడల్ తీసుకెళ్ళి మన కట్టు రే వాడు చేసే పని పెట్టి వేరే పని చదువుతా ఇదిగో ఆ మామిడి ఒక మన కట్టు ఏం చెప్పింది కూడా అదే నువ్వు అదే చెప్పావా ఏదన్నా చెప్తే సెక్రటరీ ఏం చెప్పాలి ఆ నువ్వుగా చెప్పేది రే నువ్వే బయటికి వెళ్ళి సాయంత్రం ఏడు గంటలకల్లా కల్లా హరిదాసు తీసుకురావాలి పగలు ఎన్ని పనులు చెప్పండి అంతే ఆరు తర్వాత చేయను ఎందుకని గేట్ దగ్గర ఎవరు ఉంటారు అది ఎవరైనా పట్టుకుపోతే అంటే నువ్వు గేటు కపరా ఉన్నావా అపార్ట్మెంట్ కపరా ఉన్నావా అది కాదు కాసేపు కూర్చుంటావా నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను కూర్చోవడం దేనికి ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది నువ్వు వెళ్ళి తిరిగిరా ఈ లోపల ముక్కుతో ములుగుతూ నేను దిగేస్తాను సరే అమ్మయ్యా ఈ దేవుళ్ళు ఎందుకు ఎప్పుడు కొండల్లోనూ గుట్టల్లోనూ అడవిలోనే ఉంటారు అంతేలే దగ్గరగా ఉంటే పాప తమ్ముళ్ళు చుట్టుకుపోరు అందుకేనేమో అయ్యో బాబోయ్ కాలు తిమ్మరే అమ్మా లేదా అందరి ముందు లాగా మెయింటైన్ చేసేస్తున్నానే కానీ ఇంతకు ముందులా కాళ్ళు వంగటమే లేదు నడుము పైకి లేవటం లేదు ఈ మెట్టు దిగుతుంటేనే నేను ఎంత యూత్గా ఉన్నానో అర్థమైపోతుంది అయ్యో బాబాయ్ ఎన్ని మెట్లకి మళ్ళీ దిగి వచ్చానా ఇంతకు ముందు ఎన్ని మెట్లు ఎట్లాను గానీ ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను ఆ బ్లస్ ఇంట్లో అక్కడి పడి ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎట్లేను బాబా ఎందుకు ఎక్కలేరు కోరిక నేను తీరుస్తాను పెట్టబోతున్నావురా

అమ్మయ్యా ఈ రోజుకొక ఒక పుణ్యకారం పూర్తి చేసాం ఇప్పుడు కూడా స్ట్రైట్ గా దేవుడి దగ్గర దింపేసేవాడు కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్య వస్తుంది కదా రామగారు లోపలికెళ్లి మీరు ఒక్కళ్ళే దండం పెట్టుకోవడం కాదు మా ఇద్దరు పేర్ల మీద కూడా నేను దన్నలు పెట్టేసుకోండి మీ ఆనందం చూస్తుంటే మా పేరు మీద అభిషేకం చేయించాలి బామ్మగారు మెట్లెక్కలే కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ టెండెన్సీ బరువు బండి ఉందండి బాబు ఐసు నువ్వు కిందకి దిగాలి కదా వాళ్ళు పైకి తెచ్చావంటారేంటి కర్మ అదేనా మన కర్మ ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్ట కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెదవులు ఆ వెదవులు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే వద్దని చెప్పొచ్చు కదా నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు పైగా గట్టిగా నోరు మూసేస్తే చంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు గాడిదలు పైగా హ్యాపీ అంట హ్యాపీ మెట్లు మళ్ళీ నేను ఎలా దిగగలను నా వల్ల కాదు బాబోయ్ అతని సార్ వస్తే ఇలాంటి హెల్ప్ లేదు చెయ్యొద్దు చెప్పు ఎలా చెప్పు నువ్వు వాళ్ళు ఏ టైమ్ లో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదే వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు నేను చెప్పాను కదా ఇసు వాడు ఒక పెద్ద లూస్ అని నేను నేనున్నాను కదా అలాగే వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోతాం కృష్ణ రెడీయా రెడీ సార్ రైట్ అసిస్టెంట్ డైరెక్టర్ల హీరో గారిని సార్ వేరే ఆడాలి సార్ షార్ట్ రెడీ సార్ జోకర్ వచ్చాడండి సార్ షార్ట్ రెడీ సార్ ఏంటి అది చెప్పింది చెప్తామేంటి ఏదైనా రెండు సార్లు మేము చెప్పాలి థర్టీ ఇయర్స్ అండర్స్టే ఇక్కడ వీళ్ళు వస్తాం వీళ్ళు ఓకే సార్ ప్రతి ఒక్కరు అసిస్టెంట్ డైరెక్టర్ చూడండి అరే అప్పుడే అయిపోయిందా హీరోనా మజాక ఎదురుగా ఉంది ఎవరు అందుకే తొందరగా అయింది అవును ఏంటే నెల రోజుల నుండి సబ్జెక్ట్ చెప్పాలని జరుగుతున్నా నెల కాదు సార్ ఆరు నెలలు అయింది సార్ ఐదు నిమిషాలు ఏం చెప్తా సార్ పది నిమిషాలు టైం ఏమి కుదరదయా నా టైం చాలా వాల్యుబుల్ ఐదు నిమిషాలు ఏం చెప్తే చెప్పు లేకపోతే గెట్ అవుట్ సారీ సార్ ఐదు చెప్తాను సార్ చెప్పు సార్ ఈ సబ్జెక్ట్ లో మీద మంచి ఫ్యామిలీ సార్ మా ఫ్యామిలీ గురించి ఆంధ్రాలో అందరికీ తెలుసు అంతే కదా సార్ ఈ సబ్జెక్ట్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ కళ్ళు లేని తండ్రి మూగ చెల్లి ఏవి వినపడని అన్న మరి నేను మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్ పర్ఫెక్ట్ ఏంటి పర్ఫెక్ట్ ఇలాంటి కుంటోలు గుంటూరు మోగల మధ్య అడుగుతున్నమాట మీ టైం వచ్చినందుకు ఇలాంటి సబ్జెక్ట్లు చెప్తారంటే ఇలాంటివి తీయటానికి ఫిలిం నగర్ లో వెరీ గుడ్ అనే ఒక ఆఫీస్ ఉంది అక్కడ వాళ్ళు చేస్తారు అది ఇక్కడ హీరో గారు లేటెస్ట్ హ్యాండికాంగెస్ రైటర్ కమ్ గ్రేటెస్ డైరెక్టర్ ఐదు నిమిషాలు చెప్తాను రెండు నిమిషాలు మళ్ళీ అందులో మీరు పెట్టుబట్లాడే వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ సౌత్ మరి హీరోయిన్ ఆ అమ్మాయి అదే కాలేజీలో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ సౌత్ ఉంటుంది అయ్యా ఈ సీన్ నాకు నచ్చలేదే నాకన్నా హీరోయిన్ సంవత్సరం ఎక్కువ ఏంటి బాలేదే ఈ పాయింట్ లో వెరైటీ అది సార్ మీరు హీరోయిన్ కంటే వన్ ఇయర్ యూత్ అన్నమాట ఓహో వెరీ గుడ్ తాటయ్య ఇలాంటి సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ అయ్యా చూడండి యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలి మీరు చెప్పండి డీర్ రైట్ మన బాబు కూర్చోయమ్మా మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్ లైట్ గా ప్రెసెంట్ అట్మాస్ఫియర్ అండి వరస్ట్ మార్నింగ్ ప్రెసెంట్ అట్మాస్ఫియర్ నా కెరీర్ లో ఇలాంటి డైలాగ్ ఏం లేదా అందుకే వెరైటీ ఓహో ప్రొసీడ్ హీరోయిన్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెత్తుకుంటూ అంటే థర్టీయర్స్ ఇండస్ట్రీలో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు నేనే వాళ్ళని క్రాస్ చేయాలి ఎవరు ఎవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్ ఓహో ఇదో టిస్టమ్ ప్రొసీడ్ అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్నీ రెపరపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి ఇక నాకు అర్థమైపోయింది అలా గాల్లో ఎగురుతున్న చున్ని స్పైటర్ మ్యాన్ గట్టపలో వచ్చి పట్టుకుంటా అనమాట కాదు సార్ అదే ట్విస్ట్ ఓహో అలా ఎగురుతూ ఉన్న చున్నీ ఓ చోట నేల మీద పడిందండి ఎక్కడ లగడిగా పూలు అది రెండో ట్విస్ట్ అండి ఓహో టైప్ లో హ్యాండ్ ఆ చున్నీ ఇలా పట్టుకుని అని పైకి లాగిందండి హ్యాండ్ అదేనా హ్యాండ్ మీదే హ్యాండ్ లొకేషన్ లగరీ కప్పులు కాదు ఎరా నీకు పాస్పోర్ట్ ఉందా హాయ్ ఉంది కదండి మీరు ప్రొసీడ్ అవ్వండి ఇంకేముందండి ప్రొసీడ్ అవ్వడానికి అక్కడ నుంచి సాంగ్ వెళ్ళిపోతాం అనమాట అద్భుతం నీ సాంగ్ బాగుంది స్టోరీ బాగుంది వెంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ తెచ్చుకో అదేంటండి ప్రొడ్యూసర్ నేను తెచ్చుకోవాలా టీయర్స్ ఇండస్ట్రీ మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు ఎందుకు ఆత్మహత్య చేసుకోవడానికి ఎక్స్క్యూజ్ మీ సెవెంటీన్ డీ బస్ వెళ్ళిపోయిందండి ఇక్కడ ఎల్లో సూడి దగ్గర వేసుకుని ఒక పెద్ద ఫిగర్ లా ఫీల్ అయిపోతూ ఉంటది అది ఉందా లేదు సార్ అయితే బస్ కూడా వెళ్ళిపోయింది ఎరా రోజు మా చెల్లిని టీసీ ఏడిపించేది నువ్వే కదా ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చావా చంపేస్తాను జాగ్రత్త ఫోన్లే కదా అని మాట సాయం చెప్తే దెబ్బలు తినాలా అందుకే రోజులు ఆడో సాయం చేయట్లా బాగా ఉన్నారు వద్దన్న మొహమ్మట్ పడి గట్టి మేహరి బస్ వచ్చింది పదా చిల్లర ఉన్నవాళ్లే ఎక్కండి చిల్లరే వాళ్ళే ఎక్కండి నీ దగ్గర ఉందా లేక మరి లేకుండా నువ్వెందుక దిగా రాత్రిగా బయటవా అంత కరెక్ట్ గా ఎలా చెప్తారు సార్ రోజు ఉండే బ్రేకింగ్ కొత్త విషయం చెప్పానా ఎలా చెప్పమంటారు సార్ మనుషులు బతుకుతలేదు బతులేదు అంటున్నా ఉన్నట్టుంటే ఏమంటా ఏమంటావు అదే ఎప్పుడు వెలుగుతే ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలరు సార్ అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది సరే గాని రోజుకు బలుబు ఎందుకు వైరతుందంట చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను ఏంటి ఆ మాట నిధులు చెప్పు హై వోల్టేజ్ సార్ ఆ మాట మెల్లగా హై వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి ఫ్యూజ్ పోవాలి బలు పెడు అంటే కృష్ణాష్టమిటి పగలుబు నేనే పగలగొట్టేస్తున్నా అది కదయా నువ్వు కాకపోతే ఇంకొక పరిగదు బాలోండి వారు సరే సౌండ్ లేకుండా వచ్చింది సౌండ్ చేస్తూ రావడానికి